Vizianagaram జిల్లా గజపతి నగరం నియోజకవర్గ కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య సారథ్యంలో వైఎస్ఆర్ ఆసరా 4వ విడత నిధులు విడుదల కార్యక్రమం జరిగింది. గజపతి నగరం మండల స్థాయి కార్యక్రమం గజపతి నగరం కరెంట్ ఆఫీస్ దగ్గరలో కొత్తగా నిర్మాణం జరుగుతున్న బైపాస్ రోడ్డులో గల ఖాళీ స్థలంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గజపతి నగరం మండలానికి చెందిన డ్వాక్రా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య మాట్లాడుతూ మహిళలకు అండగా ఉన్న ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అని అన్నారు.
నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈ రోజు గజపతినగరం మండలం ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం మనం జరిపించుకుంటున్నాం. మా జగనన్న చెప్పాడు, ఈ ఆసరా కార్యక్రమాలు నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా అక్క చెల్లెమ్మలతో ఒక పండుగ వాతావరణ కార్యక్రమం నెరవేర్చాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పారో, ఆయన చెప్పిన మాట ప్రకారం మరి మొన్న 24వ తారీఖున కంచాల బండ్లో పెద్ద ఎత్తున మహిళా సోదరులతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. మరి ఈ రోజు గజపతినగరం మండలంలో ఈ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం. ఏదైతే పండుగ అంటే ఏదో మీటింగ్ పెట్టి వెళ్ళిపోవడం కాదు. పండుగ అంటే ఏది? మంచి వంటలతో మన కార్యక్రమం చేయాలనే ఆలోచనతోనే ఈ రోజు మంచి వంటల కార్యక్రమంతో ఈ పండుగ మనం చేసుకుంటున్నాం. ఈ రోజు మరి పెద్దలందరూ కూడా మాట్లాడారు. మాకంటే ఈరోజు మా మహిళా సంఘాల సభ్యులే చాలా బాగా మాట్లాడుతున్నారు. ఈరోజు జగనన్న గురించి, జగనన్న తాలూకా కార్యక్రమాల గురించి ఈరోజు మా లక్ష్మి గారు కానీ ఎవరైనా సభ్యులు కానీ అందరూ మాట్లాడుతుంటే చాలా ఆనందంగా, నిజంగా జగన్ గారు చేసిన కార్యక్రమాలు ప్రజల్లో ఎంత గుండెలో నాటుకుపోయాయో, వాళ్ళ మనసులో ఈ కార్యక్రమాన్ని ఎంత గుర్తించుకొని వాళ్ళు మాట్లాడుతున్నారో చూస్తుంటే మరి మాకు ఒక శాసనసభ్యుడిగా చాలా ఆనందపడుతున్నాను. ఈరోజు మీరందరూ కూడా ఆ రోజు ఎన్నికల ముందు సుదీర్ఘమైన పాదయాత్రలో 3648 కిలోమీటర్ల పాదయాత్రలో మన ప్రాంతంలో కూడా వచ్చారు ఆయన. మీరందరూ కూడా ఆయన కలిశారు. చాలా మంది మహిళలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఆ రోజు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పాదయాత్రలో? అయ్యా, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి, చంద్రబాబు నాయుడు రుణమాఫీ చేస్తారని చెప్పేసి మేమెవరు కూడా బ్యాంకులో డబ్బులు కట్టకపోతే దానికి వడ్డీలు చక్రవడ్డీలు అయిపోయి మా గ్రూపులన్నీ కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి అని అందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్తే, మీ అందరి తాలూకు ఆలోచన మేరకు ఈ పథకాన్ని, ఆసరా పథకాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సుమారు 7,98,000 గ్రూపులుంటే ఆ రోజు మీ తాలూకా రుణమాఫీ ఎంతో తెలుసా? ఆ రోజు మీరు కట్టవలసిన డబ్బు బ్యాంకులకి.